ఆహా ఏమి జాతకం మహాదశ ఆగండి నువ్వు ఎవరు నాపుతున్నావో తెలుసా ఇంటికి కాబోయే అల్లుడిని ఇక్కడ అల్లుడు అయ్యాక కూడా చెక్ చేస్తారు ఓ అబ్బాయి లోపల ఎవరినా ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ ఉన్నారా జనరల్ గా ఇక్కడ అలాంటి వాళ్ళే ఉంటారే హాస్యం కామెడీ వాళ్ళు ఇద్దరు మీ నాన్న సార్ ఏం చేస్తుంటాడు లేదండి పోయారు ఎలా మా ఊరి ప్రెసిడెంట్ గా ఉండేవారు పేదవాళ్ళకి చిన్న చిన్న జబ్బులకు చేప ప్రసాదం ఇచ్చేవారు ఓ సంవత్సరం ఆ మందు వికటించి చాలా మంది చనిపోయారు దాంతో జనాలకు కోపం వచ్చి ఆయన ప్రాణాలు తీసేశారు జనాలే మీ నాన్నని చంపేశారా ఎందుకు సార్ చిన్నప్పుడు ఎప్పుడో జరిగిన విషయాలు ఇప్పుడు గుర్తు చేసి బాధ పెళ్లి విషయాలు మాట్లాడదామని పిలిపించారు ఆ విషయం మాట్లాడుకుందాం అంటే నిజంగా మీ ఊరి ప్రజలే మీ నాన్నని చంపేశారా అవును సార్ ఓకే ఓకే అలా పోయాడనమాట సారీ సారీ యాక్చువల్గా నేను నిన్ను పిలిపించిన పర్పసే వేరు కానీ ఇప్పుడే నాకు క్లారిటీ వచ్చింది అందుకే నిన్ను చంపకుండా వదిలేస్తుంది నా కూతురు పెళ్ళయ్యేదాకా ఇండియా వదిలి అయితే రాష్ట్రం కాదు కదా ఈ రాజధాని కూడా వదిలి వెళ్ళను మీరు విన్నారు నేను ఫిక్స్ అయిపోయాను నువ్వు ఎవరితో ఏం మాట్లాడుతున్నావో తెలుసా ఒక్క సిగ్నల్ ఇచ్చానంటే బాడీలో వంద బుల్లెట్లు దిగుతాయి ఇవ్వండి సార్ రే ఐదేళ్లు పవర్ లో ఉండే సీఎం ఇక్కడ వందేళ్లు పవర్ లో ఉండే సీఎం ఇక్కడ కామన్ మ్యాన్ కోట్ పవర్ నేను తలుచుకుంటే గంటలో గాల్లో కలిసిపోతావు గంట కాదు ఇరవై నాలుగు గంటలు టైం ఇస్తున్నా నీకు తెలిసిన అన్ని రకాలుగా ట్రై చేసుకో ఏంట్రా నీ ధైర్యం ఫేమస్ అయిపోయాను సెలిబ్రిటీ అయిపోయాను నిన్నేం చేసినా ప్రెస్ మీడియా అనుకుంటున్నావా నేను సపోర్ట్ తో పైకి వాడిని కాదు సోలోగా పైకొచ్చిన వాడిని సోలోగా ఏంట్రా వాణ్ణి సొసైడ్ నోట్ నా చావుకి నేనే కారణం అని సంతకం పెట్టించాను మనుషుల్నే వాడతావో మారణాయుధాలనే వాడతావో తెలివినే వాడతావో టెక్నాలజీనే వాడతావో నీ ఇష్టం ట్వంటీ ఫోర్ అవర్స్ నిన్ను ట్వంటీ ఫోర్ అవర్స్ లో నా చేతికి మట్టంటకుండా చంపలేకపోతే నా కూతుర్ని నీకిచ్చి పెళ్లి చేస్తాన్రా నాకు శుక్రమహారదాస సాల్సా డాన్స్ చేస్తుంది వాగ్దనాలు చేయొద్దు ఇంకొకసారి ఆలోచించుకోండి ఏంట్రా ఆలోచించేది నువ్వు అసలు ఈ కాంపౌండ్ దాటెళ్ళాలి కదా జనరల్ గా మీడియా మాట్లాడుతుంటే మన చెవులతో వింటాం చెవులోని మీడియా ఉంటే కెమెరాతో పులికి నేను జింకన కాదు మా ఏర్పాట్లు మాకుంటాయి ఇంటెలిజెంట్ సెక్రటరీ సుబ్రహ్మణ్యం టేక్ కేర్ ఆఫ్ మామా సి సీయూ ఆఫ్టర్ ట్వంటీ ఫోర్ అవర్స్ మామో సార్ ఎవరైనా చెవులో పూలు పెడతారు వీడు పోగు పెట్టేశారు సార్ పాల్ హే హే మిస్టర్ పాల్ మీరేంటి టైంలో ఎన్ని సార్లు ఫోన్ చేయాలి ఇంటర్వ్యూ కోసం నాలాంటి వాడు నీకు ఫోన్ చేయటమే ఎక్కువ నా ఇంటర్వ్యూ తర్వాత నువ్వు ఎక్కడ ఉంటావో తెలుసా ఈ సిచువేషన్ లో నా చాలా బిజీ అండి రే ఈ రెండు రాష్ట్రాల్లో నాకంటే బిజీగా ఉండేవాడు ఎవరు లేడరా నేను కాల్ చేసినప్పుడు కాదంటే ఎందుకు పనికి రాకుండా పోతావు ఇప్పుడు ఇంటర్వ్యూ చేస్తే మీరు పోతారు సార్ నేను పోతానా ఆ అదే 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 అంటే మీరు ఇంటర్వ్యూ చేస్తే నేను ఎక్కడికి వెళ్ళిపోతానన్నారు అంతేగా రెండు రెడీ చేసుకొచ్చి పికప్ చేసుకోండి అక్కడ ఇంటర్వ్యూ చేసుకుందాం కామింగ్ మేకప్ వచ్చేసుకుని రెడీగా ఉండు నా టైమింగ్ రన్ అవుతుంది ఏంటి సార్ ఇంటర్వ్యూ చేయగానే అన్ని లాక్ చేసేస్తున్నారు నా స్టైలే అన్ని లాక్ చేస్తాను ఇంటర్వ్యూ ఫినిష్ అయ్యే వరకు తీయను ఓహో మరి మధ్యలో ఎక్కడైనా ఆగాల్సి వస్తే చచ్చినా తీయను చెప్పాను కదా నా స్టైల్ ఎంత ఇప్పుడు మరి జర్నీ ఎలా స్టార్ట్ అయింది వాళ్ళెవరు సీఎం గారు మనుషులండి నిన్నెందుకు తగులుకున్నారు మరి నేను వాళ్ళ అమ్మాయిని తగులుకున్నాను వాళ్ళమ్మ నన్ను తగులుకున్నారు మరి ఆ విషయం నాకు చెప్పలేదేంటి అంటే నేను మీకు ఇంటర్వ్యూ ఇస్తే ఎక్కడికో వెళ్ళిపోతానన్నారు నాకు మాకు ఎక్కడికి వెళ్తా అండి ఇష్టం అందుకే గ్యాప్ ఇద్దామని గ్యాప్ లేదు చేయండి వాళ్ళు ఎంట్రీ ఫినిష్ చేసేయండి నా జీవితాన్ని ఈ ప్రపంచానికి పరిచయం చేయండి సార్ నీ జీవితాన్ని ప్రపంచాన్ని పరిచయం చేయడం దేవుడు అరుగు నా చావును పరిచయం చేసేటట్టున్నావు అయినా ఈ టైం లో ఇంటర్వ్యూ ఏంట్రా అదేంటి సార్ మిడిల్ డ్రాప్ లేదన్నారు కదా అన్నా లేవా బాబు కొంచెం లాక్ తీసే ఏంట్రా ఇంత టెన్షన్ లో కూడా గేమ్ ఆడతారా ఏంటి టెన్షన్ తగ్గుతుంది జంగి రమ్మే ఆడుకుంటున్నాను నీకు దండ పడతాను డోర్ ఓపెన్ చేయరా వన్ సెకండ్

వీళ్ళేంట్రా చెప్పు కత్తుకున్న బబుల్ గమ్ లాగా మనం పడుతున్నారు ఒకసారి ఫోన్ ఉంది మీకు ఆన్సర్ కావాలా ప్రాణాలు కావాలా ప్రాణాలే కావాలి తీసుకో టూ హండ్రెడ్ క్యాబ్స్ అర్జెంట్ ఆన్ రింగ్ రోడ్ రెండు వందల క్యాబ్లు ఎందుకురా

ఇందాక రెండు వందల క్యాబల్ బుక్ చేసావు కదా దాని బిల్లు రెండు లక్షల రూపాయలు రెండు లక్షల ఓ హే మీరా డార్లింగ్ అకి ఏమైపోయియ్ పొద్దు నుంచి ని ఫోన్ ట్రై చేస్తున్నాను డాడీ ఏమన్నారో డాడీ ఏమంటారు మన ఎల్టొ మాట్లాడటం డన్ ఓకే జీసారా యా ఇప్పుడు ఇదే థ్రిల్ ముందు ముందు చూస్తా బోల్డ్ అండ్ థ్రిల్స్ బాయ్ లోకల్ రౌడీలతో కాదు పోలీస్ ఫోర్స్ కమాండోస్ ఎవరిని వాడతారో వాడండి వాడు మాత్రం బతకడానికి వీల్లేదు కాజపతి అంకుల్ ఇంకా సరే కానీ